ఉద్యోగులు కార్మికుల ప్రధానమైన డిమాండ్లకు పరిష్కారం చూపకపోతే ఉద్యమిస్తాం. విద్యుత్ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల కార్మికుల సమస్యలకు పరిష్కారం చూపకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తామని ఏపీ జేఏసీ నాయకులు హెచ్చరించారు. Andhra Pradesh State Power Employees Joint Action Committee సూచన మేరకు నంద్యాల జిల్లా విద్యుత్ శాఖ సర్కిల్ కార్యాలయం ప్రాంగణంలోని నంద్యాల జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఏపీ జేఏసీ జిల్లా co convener M L Lakshmikanth Reddy, Nandyal జిల్లా చైర్మన్ వినుకొండ కృపావరం ఆధ్వర్యంలో జేఏసీ నాయకులు విద్యుత్ శాఖ ఉద్యోగులు కార్మికులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీర్ఘకాలిక దీర్ఘకాలికంగా ఉన్న ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. జీపీఎఫ్ అమలు చేయాలని, గతంలో రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్న ప్రతి డిమాండ్లను అమలు చేయాలని కోరారు.
We want justice. We, we want justice. We want justice. आवाज दो, आवाज दो, आवाज दो. We want justice. We want justice. We want justice. We want justice.
ఆలోచించి న్యాయం కార్మికుల యొక్క న్యాయమైన కోరికలు తీర్చే ఆలోచనతో అందరినీ పిలిచి, మా రాష్ట్ర జేఏసీ నాయకులు పిలిచి ఖచ్చితంగా వాళ్ళు చర్చలు జరిపితే ఖచ్చితంగా ఫలప్రదమవుతాయి. కాబట్టి మా రాష్ట్ర మేనేజ్మెంట్ మా మేనేజ్మెంట్కు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి మీ ద్వారా మరొకసారి అడుగుతున్నాం, ఖచ్చితంగా చర్చలు పిలిచి మా కార్మికుల యొక్క న్యాయమైన కోరికలు అంతేకాకుండా చాలా ఉన్నాయి. మీకు బ్రీఫ్గా కొన్ని చెప్పాను. కాంట్రాక్ట్ కార్మికుల ఇష్యూ అయితేనేమి, జేఎల్ గ్రేడ్ అయితేనేమి, పెన్షన్స్ అయితేనేమి, డిఏ ఘోరం. ఇంతవరకు గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ లో ఉన్నంత వరకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు ఇస్తే ఇంతవరకు ఒక్క డిఏ రిలీజ్ చేయలేదు. పెన్షన్స్ ఏ జీతం పెరగకపోగా ఇంజనీర్స్ ఒక బాధ, వాళ్ళ బేసిక్ మ్యాక్సిమం సీలింగ్ పెట్టి జీతం పెరగదు, డిఏలు ఇయ్యరు. ఇచ్చే జీతం తీసుకుంటూ ఉద్యోగం చేయాలంటే ఇది ఎంతవరకు సమా పెరగ జీతం పెరగకుండా ఉద్యోగం చేయాలంటే ఇది ఎంతవరకు సమంజసం, మీరు ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఏదైనా మనం చేసే సంవత్సరానికి ఒకసారి ఒక ఇంక్రిమెంట్ యాడ్ అయితే కొంత డబ్బు పెరిగితే మనం ఏదో పిల్లలకు కానీ ఖర్చులకు కానీ వస్తుందని అనుకుంటాం. ఇప్పుడు డిఎల్ ఇవ్వకపోగా దాని గురించి ఊసే లేదు రాష్ట్ర ప్రభుత్వం అయితే. ఇది వరకు మాకు గవర్నమెంట్ లో ఉండేటప్పుడు, ఇది వరకు ఉండేటప్పుడు రెండు వేల ఇరవై మూడు వరకు ఇరవై రెండు వరకు డిఎల్ సపరేట్ గా మా డిపార్ట్మెంట్ ఇచ్చేవారు. తర్వాత రాష్ట్ర పోయిన గవర్నమెంట్ లో అందరిని స్టేట్ కు మాకు సమానంగా చెప్తున్నారు. ఇక్కడ ఒక విషయం మీరు ఆలోచించాలా, మా మేనేజ్మెంట్ అయితే మాకు డబ్బులు ఇవ్వాల్సిందంటే స్టేట్ గవర్నమెంట్ ప్రకారం అంటది, మాకు కొయ్యాల్సిందంటే మా మాకు వాళ్ళకి సంబంధం లేదంటది. ఉదాహరణ చెప్తా, ఈపీడిఎఫ్ టు జీపీఎఫ్ రెండు వేల నాలుగు గవర్నమెంట్ లో ఉంది. మేము అడిగితే మా ఇది ఆర్థిక భారం అంటది. మిగతా విషయాలు ఏదైనా అడిగితే డిఎల్ ఇవ్వమని అడిగితే గవర్నమెంట్ ఇవ్వలేదు కదా అంటది. ఈ యొక్క ద్వంద్వ వైఖరి, మేనేజ్మెంట్ యొక్క ద్వంద్వ వైఖరి, మేనేజ్మెంట్ యొక్క ద్వంద్వ వైఖరి, మేనేజ్మెంట్ యొక్క ద్వంద్వ వైఖరి.
Krupavaram Nandyal division J A C chairman. అలాగే అలాగే రాష్ట్ర నాయకత్వం ఇచ్చినటువంటి ఈ జేఏసీ పిలుపు మేరకు దాదాపుగా ఈ రోజు నుంచి, నిన్నటి నుంచి జరుగుతున్నవి. దాదాపుగా రేపు రేపటి నుంచి రిలే నిరాహార దీక్షలు చేయడం స్టార్ట్ అవుతుంది. ఎందుకనగా దాదాపుగా ఎన్నో కష్టాలు పడి గ్రేడ్ టూ జేఎల్ఎంస్ కానీ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు కానీ చేస్తున్నాను. ఇంతవరకు మాకు ఎటువంటి వేరే నిర్ణయం తీసుకోకపోవడంతో ఈ విధంగా జేఏసీ నాయకులు మాకు ఇచ్చిన పిలుపు మేరకు నంద్యాల జిల్లా జేఏసీ నాయకులందరూ అన్ని రకాల ఉపసంఘాలు, యూనియన్లు కలుసుకొని జేఏసీగా ఏర్పడి రేపటి నుంచి రిలే నిరా నిరాహార దీక్షలు చేస్తూ రేపు ఎల్లుండి నిరాహార దీక్షలు, సోమవారం కలెక్టర్ ఆఫీస్కు మా మెమోరాండం తీసుకుపోతాం. ఆ తదుపరి కార్యక్రమంలో భాగంగా రేపు సోమవారం తర్వాత తీసుకునే చర్యలకు జేఏసీ వారు ఏదైతే పిలుపునిస్తారో ఆ విధంగా మేము ముందుకు పోతాం. ఎందుకంటే మా యొక్క మా యొక్క ఉన్నటువంటి అవసరాలు తీర్చని యాజమాన్యానికి గట్టిగా బుద్ధి చెబుతామని, అలాగే ప్రజలందరూ సహకరిస్తారని మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. Thank you.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.